Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా సూపర్గా ఉన్నాను. కాకపోతే పది రోజుల నుంచి నేను ఎటువంటి వీడియోలు చేయలేదు. దాని కారణం హ్యాపీగా సరదాగా ఆనందంగా గడుపుదామని షిమ్లా వెళ్ళాను. ముత్యాల ముగ్గు అన్న సినిమాలో రావు గోపాలరావు ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంది, మడిసన్న తర్వాత కూసింత కళాపోసనుండాలా, ఊకే తిని తొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది అన్నట్టుగా ఎప్పుడు చూసినా ఈ నేరాలు, ఘోరాలు, హత్యలు, దోపిడీలు, దొంగతనాలు, మానభంగాలు, యాక్సిడెంట్లు వీటి గురించేనా హ్యాపీగా సరదాగా అలా గడుపుతామని ఫ్రెండ్స్తో కలిసి షిమ్లా వెళ్ళాను. ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా సరదాగా గడిచిపోయాయి. పొద్దున్న నుంచి రాత్రి వరకు తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నాను, సరదాగా గడిచిపోయినాయి. నా షిమ్లా టూర్కి సంబంధించిన వీడియో చేసి మీకు తప్పకుండా చూపిస్తాను. సరే, నేను వీడియోలు చేయట్లేదు కానీ నేరాలు ఘోరాలు ఆగుతాయా? వాటి దారి వాటిదే, చేసుకుంటూనే వెళ్తాయి. క్రైమ్కి వారం, వర్జం, పండుగ, పబ్బం, ముహూర్తం, జాతకాలు, జ్యోతిషం వీటితో పనిలేదు. దాని దారి దాందే. అలా ఈ వారం రోజుల్లో దేశవ్యాప్తంగా ఎన్నో క్రైమ్స్ జరిగిపోయాయి. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్నో క్రైమ్స్ జరిగాయి. కానీ వాటిలో అత్యంత సంచలనం కలిగించింది, చర్చనీయాంశంగా మారింది pastor Praveen Kumar Pagadala death mystery. Death mystery అని ఎందుకంటున్నానంటే ఇప్పటిదాకా ప్రవీణ్ కుమార్ డెత్ ఎలా జరిగింది ఏంటన్నది బయటికి రాలేదు. సరే, సోషల్ మీడియాలో ఇబ్బడి ముబ్బడిగా దానికి సంబంధించిన వీడియోలు అన్నీ ఉన్నాయి. pastor praveen Kumar pagadala గారు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు, ఏం చేసేవారు అన్న వివరాలు ఏవీ నేను చెప్పను. ఎందుకంటే దానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ఇబ్బడి ముబ్బడిగా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి కాబట్టి నేను స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేస్తాను. ఎందుకంటే మనది crime watch with Harshavardhan channel కాబట్టి క్రైమ్ కోణంలో ఈ కేసును మనం మాట్లాడుకుందాం. జనరల్గా ప్రతి మతంలో కూడా ఈ మత ప్రబోధకులు లేదా బోధకులు లేదా స్పీకర్స్ అనుకుందాం, వీళ్ళు ప్రతి మతంలో ఉంటారు. ఇస్లాం మతంలో, హిందూ మతంలో, క్రిస్టియానిటీలో కూడా ఎంతోమంది మత ప్రబోధకులు, ప్రచారకులు ఉన్నారు. చాలామంది ఉన్న కొంతమంది మాత్రం ఫేమస్ అవుతారు. అలా ఫేమస్ అయిన వాళ్ళలో ప్రవీణ్ కుమార్ గారు ఒకరు. నిజానికి ప్రవీణ్ కుమార్ పగడాల ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడూ చూడలేదు, వెళ్ళలేదు కూడా. కాకపోతే ర్యాండమ్గా నా వాట్సాప్కి వస్తుండొచ్చు, నేను చూసి ఉండొచ్చు, కానీ పెద్దగా పట్టించుకోలేదు. నేను ఏ మతానికి సంబంధించిన మత ప్రచారకులు కానీ, ఈ భక్తికి సంబంధించి, మతానికి సంబంధించి, కులానికి సంబంధించి ఎవరైతే స్పీకర్లు ఉంటారో వాళ్ళని ఎవరిని నేను ఫాలో కాను, ఎవరిని పట్టించుకోను. కాకపోతే మంచి మాటలు ఏమైనా చెప్తే వింటాను, ఆ తర్వాత మర్చిపోతాను. జనరల్గా ఈ మత ప్రబోధకులు, ప్రచారకులు ప్రతి మతంలోనూ ఉంటారు. దీనికి సంబంధించిన కొన్ని ఛానల్స్ ఉంటాయి, భక్తి ఛానల్స్ అనుకుందాం. ఒకప్పుడు ఒకటో రెండో ఉండేవి, ఇప్పుడు ఇబ్బడి ముబ్బడిగా ఎన్నున్నాయి కూడా నాకు కూడా తెలియదు. అటువంటి ఛానల్స్లో ఈ మత ప్రచారకులు లేదా మత ప్రబోధకులు, స్పీకర్స్ ఆ చర్చా కార్యక్రమాల్లో, ఇంటర్వ్యూలో పాల్గొని తమ అభిప్రాయాలు, తమ మాటలు అవన్నీ వ్యక్తపరుస్తుంటారు. ఈ అభిప్రాయాలు, మాటలు విన్న కొంతమంది అభిమానం ఏర్పరచుకుంటారు, మరికొంతమంది దురభిమానం ఏర్పరచుకుంటారు. ఇలా ప్రతి రంగంలో కూడా ఉంటారు. రాజకీయ రంగంలో, క్రీడా రంగంలో, సినిమా రంగంలో కూడా ప్రతి ఒక్కరికి అభిమానులు ఉంటారు, దురభిమానులు ఉంటారు. నాకు కూడా నన్ను అభిమానించే అభిమానులు ఉంటారు, నన్ను వ్యతిరేకించేవారు, ద్వేషించేవారు కూడా ఉంటారు. అలా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఉంటుంది. ఇలా ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొంటున్న ఈ praveen kumar pagadala కొంతమందికే తెలుసు. చనిపోయిన తర్వాత చాలామందికి praveen Kumar గురించి తెలిసిందే. దానికి కారణం ఇది సున్నితమైన అంశం. ఎప్పుడైతే praveen Kumar గారు చనిపోయారో ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయి ఇది హత్య అని కొంతమంది, లేదు రోడ్ యాక్సిడెంట్ అని కొంతమంది సోషల్ మీడియాలో విమర్శించుకుంటున్నారు, అవహేళన చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, రచ్చ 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 చేసుకున్నారు. సరే, జనరల్గా మనం క్రైమ్ యాంగిల్లో మాట్లాడుకుందాం. సాధారణంగా ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు, హత్య కానీ, ఆత్మహత్య కానీ, రోడ్ యాక్సిడెంట్ కానీ, లేదా అనుమానాస్పద మృతి జరిగినప్పుడు పోలీసులకు సమాచారం అందితే సంఘటనా స్థలానికి వస్తారు. ఇక్కడ కూడా praveen pagadala గారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళినప్పుడు మార్గ మధ్యలో చనిపోయి కనిపించారు. పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చారు. సంఘటనా స్థలానికి వచ్చిన తర్వాత పోలీసులు ఆ సంఘటనా స్థలంలో ఉన్న అనుమానాస్పద వస్తువులు ఏమైనా ఉంటే వాటినన్నింటి స్వాధీనం చేసుకుంటారు. అలాగే praveen kumar pagadala dead బాడీని పోస్ట్మార్టం నిమిత్తం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ప్రస్తుతానికి పోలీసులు postmortem report and forensic lab report కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ లోపల సోషల్ మీడియాలో క్రైస్తవ సంఘాలు, క్రిస్టియన్ కృష్ణ క్రైస్తవులు వీళ్ళందరూ కూడా pastor praveen kumar పగడాలది యాక్సిడెంట్లో చనిపోలేదు, హత్య అని వాదిస్తున్నారు. ధర్నాలు, రాస్తారోకలు, ఆందోళనలు ఇవన్నీ చేశారు. మరోపక్క అది యాక్సిడెంట్ అని మరికొంతమంది అంటున్నారు. జనరల్గా ఎప్పుడైతే ఈ సంఘటన వైరల్ అవుతుందో సున్నితాంశం కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంటు అన్ని విషయాలు సేకరించి, క్షుణ్ణంగా పరిశీలించి, శోధించి, ఇన్వెస్టిగేషన్ చేసి సమగ్ర నివేదిక వచ్చిన తర్వాతే అప్పుడు ప్రజలకి తెలియపరుస్తారు. మరి ఇక్కడ ప్రజలకి తెలియపరచాలి అంటే police department forensic lab report, post mortem report మీద ఆధారపడి ఉంది. దానికోసమే వెయిట్ చేస్తుంది. కాబట్టి పోస్ట్మార్టం రిపోర్టులో అన్ని విషయాలు బయటపడిపోతాయి. praveen Kumar గారు ఎప్పుడు చనిపోయారు, ఎలా చనిపోయారు, ఏ టైంలో చనిపోయారు అన్నది కూడా పోస్ట్మార్టం రిపోర్టులో బయటపడిపోతుంది. అలాగే మీడియా, సోషల్ మీడియాలో praveen Kumar ముఖం మీద ఎన్నో గాయాలున్నాయి. ముఖం వాచిపోయిందని, పెదవి చిట్లిపోయిందని, మోకాళ్ళు కొట్టుకుపోయాయి, అలాగే చర్మం కమిలిపోయిందని పలానా ప్రదేశంలో, ఇలా రకరకాల సందేహాలు, అనుమానాలు, ప్రశ్నలు అన్నీ సోషల్ మీడియాలో చాలామంది లేవనెత్తారు. వాటికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ పోస్ట్మార్టం రిపోర్ట్లో ఈ విషయాలు బహిర్గతమైన తర్వాత అప్పుడు చెప్తారు. పోస్ట్మార్టం రిపోర్టులో ఈ విషయాలన్నీ బయటపడిపోతాయి.
pastor praveen Kumar pagadala శరీరం మీద అయినటువంటి గాయాలు ఎలా అయ్యాయి? యాక్సిడెంట్ జరిగినందువల్ల గాయాలయ్యాయా, లేకపోతే ఎవరైనా కొట్టారా అన్న విషయాలు పోస్ట్మార్టం రిపోర్టులో చాలా క్రిస్టల్ క్లియర్గా బయటపడతాయి. అలాగే తలకి దెబ్బ తగిలితే అంతర్గత అవయవాలు రక్తస్రావం ఏమైనా జరిగిందా, అలాగే ఇంటర్నల్ ఆర్గాన్స్ ఏమైనా దెబ్బతిన్నాయా అన్న విషయాలు కూడా పోస్ట్మార్టం రిపోర్టులో బయటపడిపోతాయి. అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టులు కూడా ప్రతి అంశం కూడా బయటపడుతుంది. ఉదాహరణకి సంఘటనా స్థలంలో కొన్ని కర్రలు దొరికాయి, వాటి మీద బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయని సోషల్ మీడియాలో చాలామంది ఫోటోలు పెట్టారు, అనుమానాలు, సందేహాలు, ప్రశ్నలు లేవనెత్తారు. ఆ కర్రల మీద ఉన్న బ్లడ్ స్టెయిన్స్ ఎవరివి, ప్రవీణ్ కుమార్దేనా అన్నది ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్లో బయటపడుతుంది. ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టు లేట్ అవుతుంది, పోస్ట్మార్టం రిపోర్ట్ కూడా లేట్ అవుతుంది. దానికి కూడా ఎన్నో కారణాలు ఉండొచ్చు. ఇక్కడ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్మార్టం జరిగింది, కానీ అత్యాధునిక రిపోర్ట్స్ కోసం, మెరుగైన రిపోర్ట్స్ కోసం బహుశా విజయవాడ లేదా హైదరాబాద్కి కొన్ని టెస్టుల కోసం పంపించి ఉండొచ్చు. అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టులు కూడా కొన్ని టెస్టుల కోసం విజయవాడ లేదా హైదరాబాద్ పంపించుండొచ్చు. కాబట్టి లేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అప్పటికే ఎన్నో కేసులు ఈ ల్యాబుల్లో ఉంటాయి కాబట్టి వాటిని అన్నింటినీ చేసిన తర్వాత బహుశా ప్రవీణ్ కుమార్ పగడాలను కూడా చేయడం వల్ల అందులో రకరకాల టెస్టులన్నీ చేయడంకి టైం పడుతుంది కాబట్టి బహుశా ఇన్ని రోజులు టైం పడుతుంది అని నా అభిప్రాయం. ఎందుకంటే చాలా కేసులు కూడా కొన్ని సందర్భాల్లో పోస్ట్మార్టం రిపోర్టు లేట్ అవుతుంది, అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ కూడా లేట్ అయ్యే ఉదంతాలు గతంలో ఎన్నో జరిగాయి, ఇక్కడ కూడా ఇది జరుగుతుంది. కాబట్టి postmortem and forensic lab report వచ్చే వరకు ప్రతి ఒక్కరూ వెయిట్ చేయక తప్పదు. అలాగే ఇక్కడ మీడియా, సోషల్ మీడియాలో ప్రవీణ్ కుమార్ పగడాల గారు హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత రాజమండ్రికి వచ్చే ఈ రూట్లో వైన్ షాపుల ముందర ఆగి మద్యం కొనుగోలు చేసినట్టుగా కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అలాగే ఆ వ్యక్తి ప్రవీణ్ కుమార్ పగడాల కాదు, డూపు, ఏఐ టెక్నాలజీతో క్రియేట్ చేసి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు, ఇందులో కుట్రకోణం ఉందని రకరకాల అనుమానాలు, సందేహాలు ఇవన్నీ వ్యక్తమవుతున్నాయి. వీటికన్నిటికి కూడా సమాధానం చెప్పింది చెప్పేది forensic lab report and postmortem report, police department. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉంచాల్సిందే, ఎందుకంటే వాళ్ళు చెప్పిన తర్వాతే మనం ఒక అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంది. అలాగే pastor praveen Kumar pagadala గారు ఒకవేళ మద్యం సేవిస్తే ఎంత మోతాదులో మద్యం సేవించారు, రక్తంలో మద్యం మోతాదు ఎంత ఉంది అన్నది పోస్ట్మార్టం రిపోర్టులో, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టులో బయటపడిపోతుంది. ఈ లోపల మీడియా, సోషల్ మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో కొన్ని వర్గాలుగా అంటే రెండు మూడు వర్గాలుగా విడిపోయి మతం గురించి, కులం గురించి విపరీతమైన చర్చలు రొచ్చరొచ్చ చేసుకుంటూ వ్యంగ్యాస్త్రాలు, విమర్శలు, తిట్లు, దూషణలు, ప్రతి విమర్శలు, వేళాకోళాలు, ఎగతాళి ఇవన్నీ చేసుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కానే కాదు.
కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేసి భక్తి పేరుతో, మతం పేరుతో ఈ ముసుగులో ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. అటువంటి యూట్యూబ్ ఛానల్స్కి అలాగే ఆ రెచ్చగొట్టే వ్యక్తులకి దూరంగా ఉండడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా నేను ఇక్కడ తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే, మీరు అటువంటి యూట్యూబ్ ఛానల్స్ని చూడకండి, దూరంగా ఉండండి. అలాగే మీ పిల్లల్ని కూడా వాటికి దూరంగా పెట్టండి. ఈ కథలో రాజకీయాలు, మతం మరియు మానవత్వం ఒకదానితో ఒకటి పెనవేసుకుపోయాయి. ఆంధ్రప్రదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఒకరికొకరు విమర్శలు, ప్రతి విమర్శలు, వేళాకోళాలు, ఎగతాళి ఇవన్నీ చేసుకుంటున్నారు. కానీ ఈ గందరగోళంలో ఒక స్వరం నిశ్శబ్దంగా గట్టిగా మాట్లాడింది. అదే ప్రవీణ్ కుమార్ భార్య జెసికా. నా భర్త మరణాన్ని రాజకీయం చేయొద్దు, సత్యం కోసం ఎదురు చూడండి, మత సామరస్యాన్ని కాపాడండి అని ఆమె గట్టిగా విజ్ఞప్తి చేసింది. ఈ కథలో సందేశం ఏంటంటే, సత్యం కన్నా పుకార్లు వేగంగా పరిగెడతాయి, విశ్వాసం కన్నా విద్వేషం బలంగా లేచి నిలబడుతుంది. కానీ చివరికి ఓపిక మరియు సమతుల్యత, ఐకమత్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రవీణ్ కుమార్ కథ ఒక క్రైమ్ స్టోరీ కావచ్చు, కానీ అది మనకి గుర్తు చేసేది ఒకే ఒక్క విషయం: నిజం తెలిసే వరకు ఓపిక పట్టండి, ఒకరినొకరు గౌరవించుకోండి. యుగ యుగాల నుంచి, తరతరాల నుంచి అందరూ చెప్పేది ఒక్కటే, అన్ని మతాల సారం ఒక్కటే, దేవుడు ఒక్కడే అని. నేను ఇదేదో తెలుసుకుని నేను చెప్పడం లేదు, ఎప్పటి నుంచో అందరూ చెప్తుంది. ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవం, ఎల్ల మతముల సారం ఒక్కటే, హృదయమే మతం. కృష్ణుడో క్రీస్తో మొహమ్మదో, గీతయో బైబిలు ఖురానో, ప్రేమనే బోధించలేదా, ద్వేషమును నిరసించకాదా? కరములెవరటు మ్రోడ్చి పిలిచినా, కరములంటే చేతులు, చేతులెవరటు మ్రోడ్చి పిలిచినా కంగుమను గుడిగంట ఒక్కటే. కాబట్టి అన్ని మతాలని గౌరవిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, ఒకరినొకరు ద్వేషించకుండా అందరం ఒకరికొకరు తోడుగా సహాయంగా నిలబడదాం. Post mortem report, forensic lab report వచ్చే వరకు వెయిట్ చేద్దాం. రేపో మాపో పోలీసులు ఇప్పటికే దర్యాప్తు కీలక దశలో ఉందన్న సమాచారం మనకు అందుతుంది. కాబట్టి మరికొన్ని గంటల్లో కావచ్చు, ఒక రెండు రోజుల్లో కావచ్చు, పోలీసులు వీటినన్నింటినీ క్రోడీకరించి ఈ ఫోరెన్సిక్ రిపోర్టు, పో పోస్ట్మార్టం రిపోర్టు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇప్పటికే మూడు వందలకు పైగా సీసీ కెమెరాలను, సీసీ ఫుటేజ్లను పోలీసులు పరిశీలిస్తున్నారు. ఎంతోమంది సాక్షులను విచారించారు. ఈ రిపోర్ట్లో ఉన్న విషయాలు బయటకు వచ్చిన తర్వాత అప్పుడు వీటినన్నింటినీ క్రోడీకరించుకొని సమగ్రమైన దర్యాప్తు చేసిన తర్వాత, నివేదిక అందిన తర్వాత అప్పుడు తప్పకుండా ప్రజలకు తెలియపరుస్తారు. ఈ కేసులో ఎలక్ట్రానిక్ టెక్నికల్ ఎవిడెన్స్లు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. Praveen Kumar call data, C D R మొత్తం పోలీసులు పరిశీలిస్తారు. ప్రవీణ్ కుమార్ సంఘటన జరిగిన రోజు ఎవరెవరికి కాల్ చేశారు, ప్రవీణ్ కుమార్కి ఎవరు కాల్ చేశారు, చివరి కాల్ ప్రవీణ్ కుమార్ ఎవరికి చేశారు, చివరిగా ఎవరు ప్రవీణ్ కుమార్కి కాల్ చేశారు, ఒకవేళ అందులో బెదిరింపు కాల్స్ ఏమైనా ఉన్నాయా, ఉంటే ఎవరు చేశారు అన్న కోణంలో కూడా పోలీసులు విచారిస్తారు. అలాగే ఏమైనా అనుమానాలు ఉంటే సంఘటన జరగడానికి వారం రోజుల నుంచి మొదలుపెట్టి నెల రోజులు, ఆరు నెలల వరకు కూడా పోలీసులు సీడీఆర్ కాల్ డేటా మొత్తం పరిశీలించి విచారించి సమగ్రంగా దర్యాప్తు చేసిన తర్వాతే ప్రజలకు తెలియపరుస్తారు. ఎందుకంటే ఇది సున్నితమైన అంశం, ఇప్పటికే వైరల్ అయింది, పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో ఒత్తిడి ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశారు. పెద్ద పెద్ద పోలీసు ఉన్నతాధికారులు ఈ కేసును పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి బయటకు వస్తాయన్న విశ్వాసం, నమ్మకం నాకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓపికతో forensic lab report, postmortem report కోసం వెయిట్ చేయండి. అది వచ్చిన తర్వాత అందులో ఏమైనా అనుమానాస్పద విషయాలు ఉంటే అప్పుడు దానికి తగ్గట్టుగా కేసు నమోదు చేసి అప్పుడు ఆ కోణంలో పోలీసులు విచారిస్తారు. ప్రస్తుతానికైతే పోలీసులు ప్రాథమికంగా యాక్సిడెంటల్ డెత్ లేదా అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నారు. పోస్ట్మార్టం రిపోర్టులో, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టులో ఏవైనా అనుమానాస్పద అంశాలు, విషయాలు బయట పడితే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ హత్య అన్న కోణం పోస్ట్మార్టం రిపోర్టులో బయటపడితే అప్పుడు హత్య కేసు నమోదు చేసి ఆ కోణంలో ఆ దశలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి అందరం postmortem report, forensic lab report కోసం వెయిట్ చేద్దాం, ఓపికగా ఉందాం, సహనం పాటిద్దాం, అన్ని మతాలని సమానంగా గౌరవించుకుందాం. ఇక నేను వచ్చేసాను. చాలా వీడియోలు చేయాల్సిన ఉన్నాయి, ఎన్నో క్రైమ్ స్టోరీస్ జరిగిపోయాయి, వాటినన్నింటినీ చెయ్యాలి. కాబట్టి చాలా బాధ్యత అనుకోండి, లేకపోతే ఆ బర్డెన్ అనుకోండి, నా నెత్తి మీద ఇంకా చాలా ఉంది కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.